హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాధపడుతున్నానండి. నా ఫేస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మా ఇంట్లో రెండు మునగ చెట్లు ఉండేవి. పైన చూడండి అంత ఖాళీగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మీకు మునగ చెట్ల గురించి చెప్పేదాన్ని కదా, పెట్టుకోండి పెట్టుకోండి అని. ఇంకా కరెంటు వైర్లు ఉంటే మాత్రం వాటిని పైకి వెళ్ళకుండా కింద ఉన్నప్పుడే మనం కొమ్మలు కట్ చేసుకోవాలండి. లేకుంటే నేను చేసిన పొరపాటు ఇంకా ఎవరు చేయొద్దని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, అక్కడ ఒక కాండం కనిపించింది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి. ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది కదా, ఈ పక్కన చిన్న చెట్టు ఉంది, అది కూడా కట్ చేయించాను. చూడండి, ఇక్కడైతే పెద్ద కాండం కనిపిస్తుంది కదా, ఇది మునగ చెట్టు. బిల్డింగ్ పై దాకా వెళ్ళి చాలా కాయలైతే కాసిందండి. మా కాలనీలో అందరికి ఇచ్చేదాన్ని. ఇంకా ఇప్పుడు నేను పైకి చూస్తే ఎంత ఖాళీగా కనిపిస్తుంది. అది చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే వైర్లు అడ్డం ఉన్నాయి, మళ్ళీ బిల్డింగ్ మీద కూడా అంత ఆకుపడి నీళ్ళన్నీ ఆగిపోయాయండి. అందుకనే కట్ చేయించాము.
రెడీయా? అది అందలే బా, కొంచెం కోసినాక మళ్ళీ తీసుకుంటా. ఈ వైర్లకి వెళ్ళి సెంటర్లకి వెళ్ళి తీసుకుంటా.
చెట్టు పెట్టడం ఎంత ఈజీ, కానీ అది పెరిగి పెద్దయిన తర్వాత కరెంటు వైర్లకు తాకుతుంటే ఎంత కష్టపడి కట్ చేయాలో ఈ వీడియోలో మీకు తెలుస్తుందండి. అందుకే కరెంటు వైర్లు ఉన్నవాళ్ళు ఎవరైనా ఇంటి ముందు ఇలా పైకి వెళ్ళే చెట్లు మాత్రం పెట్టుకోకండి. కింద పూల చెట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మునగ చెట్టు కూడా కింద కొమ్మలు విరిస్తే మళ్ళీ అక్కడ ఎగురొస్తుందండి, అక్కడ కూడా కాయలు వస్తాయి. అలా చేసుకోండి. ఇలా పైకి మాత్రం పోనివ్వకండి. మన బిల్డింగ్ మీద ఆకుపడి నీళ్ళన్నీ నిలిచి పాకురంతా వచ్చి బిల్డింగ్ అంతా ఖరాబ్ అవుతుందండి.
ఏమైంది? నా ఊరెట్టినా నీ ఊరెట్టినా చూసుకుంటా.
అందుకనే మీకు చెప్తున్నాను.
ఆడికి అవతల పక్క కొమ్మ పట్టుకోమను. నువ్వు జరగమ్మా,
జరుగుతా అయిపోయిందా? ఎటు ఉండాలి చెప్పు.
గుడ్డలు కావాలమ్మా.
పో.
ఒక్కసారి పెడితే కింద.
ఏం కట్టాట? పట్టుకో, పట్టుకోండి.
హాయ్ బరబరమ్మా,
గట్టిగా ఉన్నది అది, బరువు ఉన్నది. గోడ ఉంటుందా మరి?
గోడకేం కాదమ్మా, నువ్వు నువ్వు దేనికైనా డౌట్ చెప్పక. జాన్సన్ కడి పట్టుకో.
అది బరువు బాగున్నది. గోడ మీద పెట్టు, గోడ మీద పెట్టు.
ఆగమ్మా, ఇగో నీ గడప పట్టుకొని పోయా.
కట్ చేయడానికి ఇద్దరు మనుషులు వచ్చారు. వాళ్ళతో పాటు మా హస్బెండ్ కూడా పైకి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేశాడు. నేనైతే కిందుండి ఇలా వీడియో తీశాను. ఎంత కష్టంగా ఉందో చూడండి. ఎంత జాగ్రత్తగా కట్ చేసినా ఒక వైర్ అయితే లూజ్ అయింది, కొంచెం తెగింది చూడండి.
జాన్ కొంచెం కొంచెం డీలే చెయ్యి, కొంచెం కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం.
ఇటు ఈ వైర్ అని ఈ వైర్ తట్టింది, ఈ వైర్ తట్టింది.
ఆగా ఆగా, ఏం కాదు. రాణి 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 రాణి, ఆపుకో. ఇది కొమ్మ పట్టుకున్నారు ఇది జాన్సన్, ఈ తాడు గుంజి కట్టుకో. ఈ తాడు గుంజి కట్టుకొని ఆ యూతలు తీసేస్తా.
తెగిందా వైరు?
జేవారి దిగింది ఇంకా.
నువ్వు దానికి తట్టింది చూడలే, చెట్టుకు తట్టింది అది. వైరు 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 ఆగో.
ఒక్కొక్కటి తీస్తా నాకు. వదన పడుతుంది కానీ ఇగో ఇగో ఈ చిన్నదే సన్నది రాణి. ఈ సార్ దగ్గర ఉన్నది రాణి. ఇడవండి సార్, కొంచెం కొంచెం ఇడవండి, నేను పట్టుకున్నా. ఇడిచి పెడతాను కానీ.
వైరు కరెంట్ రాదా? అగ్గో షాక్ వస్తుంది.
సార్ పట్టుకోండి సార్, సార్ పట్టుకోండి సార్.
పట్టుకో పట్టుకో.
పట్టే పడుతుంది. అయిపోయింది.
ఇది ఏం కాదు కానీ కొంచెం ఈ వైరు తీసేయి. ఈ కింద కూడా సార్ మెల్ల కింది సార్ మెల్ల ఇడవండి సార్, మెల్ల ఇడవండి ఇడవండి.
సార్ ఇడుచుకోండి సార్. ఇడుచుకో. బొంత కూడా వచ్చినాయి.
వస్తాయి.
అబ్బో
వచ్చినా ఎందుకు రావు?
వచ్చినాయమ్మా.
సార్ వదలండి,
కుప్ప కల్పిస్తాలే. కుప్ప ఉన్నదమ్మా.
కుప్పుందా?
వదలండి సార్. ఇక
కుప్పనే.
గోటితో పోయేది గొడ్డలి దాకా అని అంటారు కదా, ఆ సామెత దీనికి చక్కగా వర్తిస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడే పైకి వెళ్ళకుండా ఈ మునగ చెట్టు కిందనే కొమ్మలు కొట్టేసేది ఉంటే ఇంత పని అయ్యేది కాదు.
అంతేకాక ఈ చెట్టుకి పురుగులు కూడా వచ్చాయండి. ఇంకా ఆ గొంగళి పురుగులను చూస్తే మనకు చాలా భయం వేస్తుంది. అవి కుడితే చాలా దద్దుర్లు వస్తాయంట. అందుకే ఇంకా పైన గొంగళి పురుగులు ఉంటే మనం ఏం చేయరాదు కదండి. అదే మనం కింద ఉందనుకోండి, దానికి ఏదైనా పరిష్కారం మనం చూసుకోవచ్చు. ఎప్పుడైనా మునగ చెట్టును ఇలా పైకి పెట్టుకోకండి, నాలాగా ఇబ్బంది పడకండి.
తక్కువ.
అంత కిందికి
ఇంకా కిందికే చేస్తాను సార్, నీకన్నా ముందే మళ్ళీ వస్తాయి కదా సార్ అవి. మళ్ళీ ఎల్లుండి జల్లి వస్తాయి.
మళ్ళీ మొలుతాయి కదా. ఇంకోటి ఇటు ఇటు చేయి.
వస్తానమ్మా దేవుడా.
అయితే మెల్ల మెల్ల ఇది.
ఇలా చెట్లు కట్ చేసే మిషన్లు ఉన్నాయి కాబట్టి మనకు సరిపోయింది. కానీ అదే మనుషులు కొట్టాల్సి వస్తే ఇంకా కరెంటు వైర్లు ఉంటాయి, వాటి మీద పడతాయి, జాగ్రత్తగా కొట్టాల్సి వచ్చేది కదా. అందుకనే ఈ మునగ చెట్లు ఎవరు పెట్టుకున్నా కానీ ఇలా తీగలున్న దగ్గర మాత్రం పెట్టుకోకండి కరెంటు వైర్లు, మరి డేంజర్ కదా. వైర్లు లేకపోయినా బిల్డింగ్ పైన ఆకంతా రాలి వర్షాకాలం అంతా తడిసి ఇంకా పాకురులాగా వచ్చి అసలు అస్సలే పోదండి. అదొక ప్రాబ్లము, ఇంకా పురుగుల ప్రాబ్లము. అందుకనే కిందకే ఉందనుకోండి, మనం ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎప్పటికీ చూస్తూ ఉంటాం కదా. అందుకనే నాకు జరిగిన నష్టం వేరే వాళ్ళకి జరగకూడదని ఈ వీడియో చేస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.